నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఈరోజు నేను ఒక మంచి కర్రీతో వచ్చేసాను. అదే మీల్ మేకర్ కర్రీ. ఈ కర్రీ వల్ల మంచి ప్రభావం ఎంత ఉందో చెడు ప్రభావం కూడా అంతే ఉంటుంది. వీడియో మొదలు పెట్టేద్దాం. Let's start. వీడియోని లైక్ చేసి పూర్తిగా చూడండి. కాసన్ని వేడి నీళ్ళలో మీల్ మేకర్ని ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి. మీల్ మేకర్లో ఐసోఫ్లేవోన్లో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి సహాయపడతాయండి. ఇవి షుగర్ పేషెంట్లు వారి డైట్స్లో సోయా చంక్స్, మీల్ మేకర్ని సోయా చంక్స్ అని కూడా అంటారు, తరచుగా తీసుకుంటే మేలు జరుగుతుందని అంటారు. కానీ మేలు కదండి, కీడే జరుగుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంటే గుండె సమస్యలకు ప్రభావం తగ్గుతుంది కదా అని చెప్పి చెప్తారు. ఇవి శరీరంలో జీవక్రియ రేటు పెరిగి ఎముకలు దృఢంగా మారతాయని కూడా చెప్తారు. కానీ ఎక్కువ అధిక బరువు సమస్య నుండి కూడా బయటపడవచ్చు. ఈ మీల్ మేకర్ పనితీరు ఎలా ఉంటుందంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె పనితీరు మెరుగుపడుతుందని చెప్తున్నారు. మీల్ మేకర్స్ తినడం వల్ల లాభాలు ఎంత ఉన్నా కూడా వీటిని తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. వీటిని ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీలో ఈస్ట్రోజన్ స్థాయిలు పెరిగే అవకాశం ఉంటుంది. మీల్ మేకర్స్ పిల్లలకి ఎక్కువగా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే పోషకాహార లోపం, శరీరంలో ఎలర్జీలు వచ్చేస్తాయి. ఎక్కువ తినకూడదండి, క్యాన్సర్ కూడా ప్రమాదకరం. ఏదన్నా సరే మితంగా తింటే ఆరోగ్యం, అమితంగా తింటే సమస్యలు వస్తాయి కదా. ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీ స్టోన్లు పెరిగే ప్రమాదం కూడా ఉందండి. కిడ్నీలో స్టోన్స్ పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఏదేమైనా సరే మన బాడీకి సరిపడగా తీసుకుని తినడం వల్ల బాగుంటాం, అంతే తప్ప ఎక్కువగా తినడం వల్ల ఏ ఆహారమైనా సరే దానివల్ల మనం కొన్ని సమస్యలను ఎదుర్కొంటాం. ఇది అప్పుడప్పుడు తినడం వల్ల ఎటువంటి సమస్య అయితే ఉండదండి. నెక్స్ట్, ఇది ప్యూర్ వెజిటేరియన్ అండి, నాన్ వెజ్ కాదు ఇది. ఇది ప్యూర్ వెజిటేరియన్. వెజిటేరియన్ తినే వాళ్ళకి ఏ సమస్య ఉండదన్నమాట. మన ఛానల్ 500కి రీచ్ అవబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.